Welcome to Pura Local, this is Bharati. వాళ్ళ వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు చూద్దాం. ఎస్, ముందుగా ఈనాడు చూసుకున్నట్లయితే మున్సిపల్ ఎన్నికలు ప్రారంభమయ్యాయి. సో పట్నమా ఓటేయి 7 కార్పొరేషన్లు అలాగే 116 మున్సిపాలిటీలో పోలింగ్ అయితే ఇప్పటికే ప్రారంభమైంది. సో ఉదయం 7 గంటలకి ప్రారంభమైన పోలింగ్ ఏదైతే ఉందో సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుంది. సో రీపోలింగ్ అవసరమైతే రేపు నిర్వహిస్తారు అన్నట్టు కూడా అధికారులు అంటున్నారు. సో మక్తల్లో 6వ వార్డు ఎన్నిక వాయిదా పడింది. 13న లెక్కింపు అలాగే 16న మేయర్ చైర్పర్సన్ల ఎన్నికలు కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక నాటి పరికరాలతో ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అంటూ కూడా మంత్రి పొంగులేటి కొన్ని కామెంట్స్ చేశారు ఇక్కడ. సో బీఆర్ఎస్ పై ఆయన ఫైర్ అయ్యారు. అలాగే వాటిని ఎక్కడ దాచారో విచారించి చర్యలు తీసుకుంటాము అంటూ కూడా వెల్లడించారు. ఇక స్పీకర్ పై అవిశ్వాసం, ఆయన తొలగింపుకు 118 మంది ఎంపీలు నోటీసులు కూడా జారీ చేశారు. సో ఓం బిర్లా పక్షపాతంతో వ్యవహరిస్తున్నారు అంటూ కూడా ఆరోపణలు చేస్తున్నారు. సో చర్య పూర్తయ్యే వరకు విధులకు దూరంగా సభాపతి నిబంధనల మేరకు చర్య తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక ఇదే మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇక్కడ మొత్తం ఓటర్ల సంఖ్య అలాగే ఇందులో పురుషులు ఎంతమంది, మహిళలు ఎంతమంది, ఇతరులు ఎంతమంది అనేది కూడా స్పష్టంగా ఉంది. సో మొత్తం ఓటర్ల సంఖ్య 52,17,413. ఇక ఇందులో పురుషులు 25,49,750, మహిళలు 26,67,025 మంది, ఇంకా ఇతరులు 638. సో ఎన్నికలు జరిగే డివిజన్లు, వార్డులు అలాగే 2,981. ఇక పోలింగ్ కేంద్రాల దగ్గరకు వచ్చేసరికి ఇక్కడ 8,191 పోలింగ్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. బరిలో ఉన్నది ప్రస్తుతం 12,944 మంది బరిలో ఉన్నారు. ఇక మెదక్లో అర్ధరాత్రి ఉద్రిక్తత, డబ్బులు పంచుతున్నారని ఎమ్మెల్యే వాహనాలపై రాళ్ల దాడి చేశారు. సో బీఆర్ఎస్ కార్యకర్తలపైకి దూసుకెళ్లిన వాహనాలు, పటిష్ట బందోబస్తు. సో 1302 అత్యంత సమాత్మక బూత్లను కూడా గుర్తించారు. సో డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడించారు. సో కొడంగల్లో ఓటు వేయనున్న సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం ఢిల్లీకి వెళ్లనున్నారు. పార్టీ అగ్రనేతలను అలాగే కేంద్ర మంత్రులను కలిసే అవకాశం కూడా ఉంది. ఇక చూసుకుంటే మక్తల్లో బీజేపీ వార్డు అభ్యర్థి ఆత్మహత్య చేసుకున్నాడు. సో ఈ కారణంగానే అక్కడ ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి. కాంగ్రెస్ బెదిరింపులే కారణమంటున్న కమలం పార్టీ ఆరోపణ. సో పోలీసులు తప్పుదోవ పట్టిస్తున్నారని కూడా నిరసన. మంత్రి వాకిటి శ్రీహరి నియోజకవర్గంలో రాజకీయ దుమారం లేపింది అంటూ కూడా కమలం పార్టీ నేతలు అయితే ఆరోపిస్తున్నారు. తనకు సంబంధం లేదని స్పష్టం చేసిన అమాత్యుడు. ఇక మృతుడి కుటుంబానికి బీజేపీ 10 లక్షల ఆర్థిక సాయాన్ని కూడా అందించినట్టే తెలుస్తుంది. ఇక సాక్షిలో కూడా ప్రధానంగా మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన అంశమే కనిపిస్తుంది. నేడే మున్సిపోల్ 116 మున్సిపాలిటీలు అలాగే 7 కార్పొరేషన్లకు ఎన్నికలు జరుగుతున్నాయి, ప్రారంభమయ్యాయి ఇప్పటికే.
స్థాయిలాలు సమర్పయామి. సో ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంగా ప్రచారం పూర్తయిన తర్వాత ఓటర్లను ఆకట్టుకునే విధంగా అభ్యర్థులు చాలా ప్రయత్నాలు చేశారు. డబ్బు పంపిణీ చేశారు, నగదు కానివ్వండి, అటు సామాన్లు కానివ్వండి, ఎలాంటి అభ్యర్థులు ఎలాంటి పంపిణీ చేయాలో అవన్నీ చేశారు. సో దానికి సంబంధించిన ఒక అప్డేట్ మనం ఇక్కడ చూసుకుంటే, సో పురపాలిక ఎన్నికల పంపకాలు పూర్తి, ఓటర్లకు చీరా సార, భరణిలు, క్వార్టర్ సీసాలు, నగదు కూడా పంపిణీ చేశారు. ఓటుకు సగటున 1000 నుంచి 2500 వరకు మేయర్, చైర్పర్సన్ అభ్యర్థులైతే ఏకంగా 5000కు పైనే పంపిణీ చేసినట్టే తెలుస్తుంది. పాశ మైలారం అలాగే రంగారెడ్డిలో ఓటుకు 50,000 రూపాయలను పంపిణీ చేశారు. డబ్బుల పంపిణీ మెదక్లో కాంగ్రెస్ అభ్యర్థి అడ్డగింత. సో అక్కడికి వచ్చిన ఎమ్మెల్యే రోహిత్ వాహనాలపై రాళ్ల దాడి కూడా చేసినట్టు తెలుస్తుంది. సో ప్రస్తుతం రాష్ట్రంలో వైద్య విద్యకు ఒక చిన్న కొరత ఏర్పడినట్టు కూడా తెలుస్తుంది. సో అదేంటో ఇక్కడ చూస్తే, సో వైద్య పాఠాలు చెప్పే అధ్యాపకులు లేరి. రాష్ట్రంలో 35 మెడికల్ కాలేజీలోని 27 విభాగాల్లో అధ్యాపకులే లేని వైనం కనిపిస్తుంది. 70% విభాగాల్లో ప్రొఫెసర్లు లేని వారు లేనే లేరు. సో 150కి పైగా విభాగాల్లో సీనియర్ సిబ్బంది కొరత ఏర్పడినట్టు కూడా తెలుస్తుంది. అన్ని చోట్ల కాంట్రాక్ట్ అధ్యాపకులపైనే విద్యార్థులు ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడినట్టు తెలుస్తుంది. సో టీఎస్ ఆర్డీఎస్ సర్వేలో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఇసుక కేసీఆర్ ను తొక్కుతానన్నావు కదా, తొక్కి చూపించు అంటూ కూడా కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో కేంద్రం అడ్డం రాకుండా నేను చూసుకుంటా అంటూ కూడా హామీ కూడా ఇచ్చారు ఆయన. సో హైకమాండ్ అనుమతి ఇవ్వలేదా, నీలో సత్తా లేదా, జైల్లో పెట్టడం చేత కాకపోతే రాజీనామా చేయి. సో సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ అనే చెప్పొచ్చింది. సో నేను ఎవరికి దత్తపుత్రుని కాదు, నా పేరు మార్చి పిలవడం రేవంత్ దిగజారుడు తనం అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. మజ్లిస్ పేరు చెబితే కాంగ్రెస్ ప్యాండ్లు తడుస్తాయి, బీఆర్ఎస్ కు భవిష్యత్తు లేదని ప్రజలు గ్రహించారు, మున్సిపల్లో ప్రజలు బీజేపీ వైపే చూస్తున్నారు అంటూ కూడా కామెంట్ చేశారు. ఇక్కడ చూసుకుంటే నోటీసులు ఇచ్చాక నిషేధిత ఏఐ కంటెంట్ ను 3 గంటల్లోనే తొలగించాలి. సో ఇటీవల 36 గంటలున్న గడువు ఏదైతే ఉందో దాన్ని కేంద్రం ఇప్పుడు 3 గంటలకే కుదించింది. సో ఇందులో కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. సో IT rules చట్టానికి సవరణలు అలాగే నోటిఫికేషన్లు కూడా జారీ అయ్యి పిల్లలపై దౌర్జన్యం, మహిళలపై వేధింపులు, తప్పుడు సమాచారం తదితర అంశాలకు ఇది వర్తిస్తుంది. అలాగే ఏఐ కంటెంట్ పై హెచ్చరిక తప్పనిసరి. సాధారణ ఎడిటింగ్, విద్య, డిజైన్ సంబంధిత అంశాలకు ఇది మినహాయింపు. ఈ నెల 20వ తేదీ నుంచి ఈ కొత్త నిబంధనలు ఏవైతే ఉన్నాయో సో అవి అమల్లోకి రానున్నట్టు కూడా తెలుస్తుంది. సో ఏఐ జనరేటెడ్ లేబుల్ తప్పనిసరి. సో ఇటీవల ఏఐ వీడియోస్ ఎక్కువ కావడంతో సో ఏఐ జనరేటెడ్ వీడియో ఏదైతే ఉందో దానికి లేబుల్ కంపల్సరీ అన్నట్టు కూడా స్పష్టంగా తెలుస్తుంది. సో ఏఐ ఫోటో వీడియోలపై కేంద్రం ఈ కొత్త రూల్స్ ని విధించింది.
ఇక చూసుకుంటే ప్రతి ఓటు కీలకమే అంటూ కూడా మంత్రులు, పార్టీ నేతలకి సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. సో పోల్ మేనేజ్మెంట్ పకడ్బందీగా చేయాలి, మేయర్, చైర్పర్సన్ సీట్లు దక్కాలంటే ప్రతి వార్డు, డివిజన్ అనేది కీలకం అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. మొత్తం కార్పొరేషన్లు, మెజార్టీ మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరాలి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలకు కూడా ఆయన సూచనలు చేశారు. ఇక రిటైర్డ్ ఉద్యోగుల బెనిఫిట్స్ వెంటనే చెల్లించండి అంటూ కూడా ప్రభుత్వానికి లేఖ రాశారు బండి సంజయ్. సో బకాయిలు ఇవ్వకపోతే దీక్ష చేస్తాం. 7 లక్షల మందికి పైగా ఉద్యోగులకు 5DAలను పెండింగ్ లో పెట్టింది. సో 2.5 ఏళ్లుగా పిఆర్సీ ఊసే లేదు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు. సో ఉద్యోగులపై ప్రభుత్వానిది నిర్లక్ష్య వైఖరి అంటూ కూడా ఆయన మండిపడ్డారు. ఇక వైజాగ్ కూడా మెట్రో సిటీ కానుంది. సో వైజాగ్ మెట్రోకు కేంద్రం గ్రీన్ సిగ్నల్. ఢిల్లీలో 7 కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ అయ్యారు. సో నల్లమల సాగర్ లింక్ ప్రాజెక్టుకు అనుమతి కోసం విజ్ఞప్తి, వెంటనే గోదావరి ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలి అంటూ కూడా వినతి పత్రం చేశారు. ఇక వాటర్ వార్ మళ్ళీ మొదలైంది. కృష్ణా నీళ్లను ఏపీ ఎత్తుకుపోతుంది. సో హరీష్ రావు చేసిన కామెంట్స్ ఇవి. సో 665 టీఎంసీలను ఏపీ వాడుకుంటుంటే సీఎం, ఇరిగేషన్ మంత్రులు ఏం చేస్తున్నారు అంటూ కూడా ప్రశ్నించారు. కృష్ణా బోర్డు మాత్రం 555 టీఎంసీలే తీసుకెళ్లిందంటూ కూడా చెప్తుంది. ఇక బీజేపీ ప్రభుత్వం చేతిలో బోర్డున్నా కూడా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఏం చేస్తున్నారు అంటూ కూడా అటు కేంద్రాన్ని కూడా ప్రశ్నించారు ఆయన. సో అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కోసం సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు డిమాండ్ చేయట్లేదు అంటూ కూడా ఆరోపించారు. ఇక పోలీసులను బద్నాం చేస్తున్నారు. సో ఎఫ్సిఎల్ అగ్ని ప్రమాదంపై అసత్య ప్రచారం చేస్తున్నారు అంటూ కూడా డీజీపీ శివధర్ రెడ్డి కొన్ని స్పష్టమైన వ్యాఖ్యలు చేశారు ఇక్కడ. సో 2021లోనే కోర్టుకు ఓటుకు నోటు కేసు మెటీరియల్ వెళ్లిపోయింది. అలాగే ఫోన్ ట్యాపింగ్ నివేదికలు ఇప్పటికే పూర్తయ్యాయి. సో ఘటనపై నిపుణులతో దర్యాప్తు చేస్తున్నాం, సర్వర్ల బ్యాకప్ రీట్రైవ్ చేస్తాం. సో ఎన్నికలకు పకడ్బందీగా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ఆయన వెల్లడించారు. ఇవి వాళ్టి వార్తాపత్రికలోని ప్రధాన వార్తలు. మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Pura Local.